మాజీ మంత్రి విడదల రజనీకి బిగిస్తున్న ఉచ్చు. వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి విడదల రజనికి ఉచ్చు బిగిస్తోంది. పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులను బెదిరించి రెండు పాయింట్ రెండు సున్నా కోట్లను వసూలు చేశారన్న అభియోగాలతో ఆమెపై కేసు నమోదుకు రంగం సిద్ధమైంది. విడదల రజనీని విచారించేందుకు అనుమతి కోరుతూ గవర్నర్కు ఏసీబీ లేఖ రాసింది. గవర్నర్ అనుమతిచ్చిన వెంటనే ఆమెపై కేసు నమోదు చేస్తారు. ఇక మరోవైపు ఇదే కేసులో ఐపీఎస్ అధికారి జాషువాను విచారించేందుకు చీఫ్ సెక్రటరీ నుంచి ఏసీబీ అధికారులు అనుమతిని తీసుకున్నారు. విడదల అక్రమ వసూళ్లపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. స్టోన్ క్రషర్ యజమానులను బెదిరించి ఐదు కోట్లు డిమాండ్ చేశారని, చివరకు రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు వసూలు చేశారని నివేదికలో పేర్కొంది. ఇందులో రజనీకి రెండు కోట్లు, జాషువాకు పది లక్షలు, రజనీ పిఏకు పది లక్షలు చెల్లించారని తెలిపింది. దీని ఆధారంగా ఏసీబీ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ క్రమంలో కేసు నమోదుకు కావాల్సిన అనుమతులను ఏసీబీ అధికారులు తీసుకుంటున్నారు.